మీరు చూస్తున్నారు Telangana Samachar. కరీంనగర్ పట్టణంలో ఎన్ ఎస్ యు ఐ ఆధ్వర్యంలో సంవిధాన్ బచావో ర్యాలీ. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో భారత్ సంవిధాన్ బచావో ర్యాలీలు, రాజ్యాంగంపై జరుగుతున్న దాడులను విద్యార్థులకు వివరిస్తాం. రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షులు ఎడవల్లి వెంకటస్వామి. దేశవ్యాప్త కులగణన కోసం బిజెపి కేంద్ర ప్రభుత్వ మెడలు వంచిన రాహుల్ గాంధీ. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల వర్గాల అభివృద్ధి కోసం పోరాడుతున్న కాంగ్రెస్ పార్టీ. కరీంనగర్ జిల్లా మాజీ ఎన్ఎస్యుఐ ఉపాధ్యక్షులు ఎండి ఇమ్రాన్ ఆధ్వర్యంలో నేడు కరీంనగర్ పట్టణంలో ఏర్పాటు చేసిన సంవిధాన్ బచావో ర్యాలీ కార్యక్రమానికి రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షులు ఎడవల్లి వెంకటస్వామి ముఖ్యఅతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఇందిరా చౌక్ నుండి సివిఆర్ఎన్ రోడ్డు మీదుగా కోర్టు చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వరకు పెద్ద ఎత్తున భారత్ సంవిధాన్ బచావో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం.
మేడం కనిపిస్తలేదు.
ఈరోజు కరీంనగర్ జిల్లాకి పట్టణంలోని గీతాభవన్ దగ్గరికి ఫస్ట్ టైం నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత, అంటే ఇది వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఇక్కడ పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగింది. ఆ తర్వాత అఫీషియల్ గా నేను ఇక్కడికి ఫస్ట్ టైం రావడం జరిగింది. ఈరోజు కరీంనగర్ లో ముందుగా క్యాస్ట్ సెన్సస్ విషయంలో ఏదైతే ఈ దేశంలో అట్టడుగు వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం పోరాడుతూ అహర్నిశలు కష్టపడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి ఏదైతే క్యాస్ట్ సెన్సస్ బీజేపీ మెడలు వంచి అది తీసుకొచ్చే దాంట్లో సక్సెస్ అయ్యారో ఆ యొక్క అంశాన్ని, మరియు ప్రజా ప్రభుత్వంలో బీసీ బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచినందుకు దీనికి కృతజ్ఞతగా ఈరోజు విద్యార్థులందరం కూడా ఇక్కడ పాలాభిషేకాన్ని నిర్వహించుకోవడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు లోక్సభ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు, పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారు అందరికీ క్షీరాభిషేకం చేసి ఆ తర్వాత ఈ దేశంలో జరుగుతున్నటువంటి రాజ్యాంగం మీద దాడుల గురించి ప్రతి విద్యార్థికి తెలియజేసుకుంటూ హమ్ బదలింగే వైట్ టీ షర్ట్ మూమెంట్ అని ఒకటి మేము ఎన్ఎస్ఏ తరఫున జాతీయ స్థాయిలో తీసుకొచ్చినాం. ఆ వైట్ టీ షర్ట్ మూమెంట్ సంవిధాన్ బచావ్ ఆ ఒక అంశంతో ప్రతి యూనివర్సిటీకి, ప్రతి కాలేజ్కి, ప్రతి జిల్లాకి వెళ్తూ ఆ యొక్క పర్యటనలో భాగంగా ఈరోజు కరీంనగర్ కి రావడం జరిగింది. ఈ కరీంనగర్ లో సంవిధాన్ బచావ్ ర్యాలీని ఇక్కడ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు నిర్వహిస్తా ఉన్నాం. ఆ తర్వాత ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని కార్యకర్తలకి ఎవరెవరికి ఏదైతే కమిటీలు వేయాలనో ఆ గురించి ఇంటర్నల్ డిస్కషన్స్ మాతోటి
Hello hello.
ఈ సందర్భంగా కూడా అందరికీ తెలియజేస్తాం.